పదవే పోదాము. మానస హంస రవే పోదాము, పరమాత్మ గురిని పూజ చేతాము. పదవే పోదము వేగా వాళ్ళు మాలదా వేళ, పదవే పోదము వేగా వాళ్ళు మాలదా వేళ. పరమార్థం తెలిపేటి, పరమార్థం తెలిపేటి పరమగురిని చేర, పరమగురిని చేర. పదవే పోదాము. మానస హంస రవే పోదాము, పరమాత్మ గురిని పూజ చేతాము. తనలో తత్వము తెలిపే తాను తానయ్యేటి, తనలో తత్వము తెలిపే తాను తానయ్యేటి, తారకంబును తెలిపే, తారకంబును తెలిపే తత్వేశ్వరుపు చేర, తత్వేశ్వరుపు చేర. పదవే పోదాము. మానస హంస రవే పోదాము, పరమాత్మ గురిని పూజ చేతాము. శ్వాసని శ్వాసల సోహ మంత్రము తెలిపే, శ్వాసని శ్వాసల సోహ మంత్రము తెలిపే, అమనస్కామును తెలిపే, అమనస్కామును తెలిపే, అమరేశ్వరుని చేర, అమరేశ్వరుని చేర. పదవే పోదాము. మానస హంస రవే పోదాము, పరమాత్మ గురిని పూజ చేతాము.
పాప పరిహారమై జన్మారహితం వయ్యే, పాప పరిహారమై జన్మారహితం వయ్యే, పరశివయోగము తెలిపే, పరశివయోగము తెలిపే పరమేశ్వరుని చేర, పరమేశ్వరుని చేర పదవే పోదాము. మానస హంస రవే పోదాము, పరమాత్మ గురిని పూజ చేతాము. మహిళ నన్నూరు మహబూబు మదిలోన, మహిళ నన్నూరు మహబూబు మదిలోన, మేలు కొలిపిన వీరా, మేలు కొలిపిన వీరా, బ్రహ్మము నా తోడు, బ్రహ్మము నా తోడు, పదవే పోదాము. మానస హంస రవే పోదాము, పరమాత్మ గురిని పూజ చేతాము.
ఆశ్రిత మందార హర హర మహాదేవ శంభో శంకర.
స్వామి నమో నమః.
మనోవాంఛ ఫల సిద్ధరస్తు. బాలక, నీవెవరవు, ఎచ్చటికి ఎగుతున్నావు?
స్వామి, నేను ముడమాల గ్రామ వాస్తవుడైన దూదేకుల పీరు సాహెబ్ గారి తనయుండైన సిద్ధయ్యను. నేను కందిమలేపల్లిలో శ్రీ శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములు వారున్నారని మీలాంటి సాధుపుంగుల వలన విని నా జన్మ తరింప చేసుకునేటకు వారి సన్నిధికి ఏగుతున్నాను స్వామి.
అయ్యో, నాకు పట్టిన పిచ్చి నీకు కూడా పట్టినదా ఏమి?
ఇందులో పిచ్చేమున్నది స్వామి? తమకేం పిచ్చి పట్టినది?
బాలక, నీ వలే నేను నా జన్మరాహిత్య పదవికై ఒక గురు సన్నిధిలో చేరి.
స్వామి, మీ పలుకుల ఆశ్చర్యమిగానున్నవే.
బాలక, ఇవి నీ వెర్రి ఊహలు కానీ నిష్ఫలముగాక సఫలమనుకుంటివా నాయనా?
అయితే విను, నేడే నా స్వామితో నా జన్మ తరింప మార్గమును ఉపదేశించి నన్ను ధన్యం చేయమని ప్రార్థించగా వారిట్లు సెలవిచ్చిరి. నాయన, నీవు గోవులు కాయనట్టి ఏటి ఒడ్డున ఒక వటవృక్షము మూడు కొమ్మలు కలిగి అందొక కొమ్మ ఏటిలో వాలి ఉన్నది గాన ఆ కొమ్మకిదిగో ఈ గొలుసుతో ఉయ్యాలను కట్టి అందులో నీవు కూర్చుండి అదే కొమ్మ నీ ఖడ్గముతో ఖండించి రమ్ము. అప్పుడు గాని నీ జన్మ తరింప మార్గమును ఉపదేశించిననియే వింటివా నాయన? పెద్దల అభిప్రాయం ఎలాగున్నదో నీవే గ్రహింపుము. గాన నా వలె నీవు వృధా ప్రయాసలకు గురిగాక శీఘ్రమే నీ గృహమును కరిగి నీ మాతాపితృలారాధించి నీ జన్మ తరింపజేసుకోమ్ము నాయన.
స్వామి, సందేహములెందులకు? సర్వం గురు మహిమే కదా. మీ వలె భీతి చెందిన మన జన్మ తరింప చేసుకోగలమా?
ఆహా, నీకంతటి ధైర్యముండి నీవా త్యాగం చేస్తానంటే నేనెందుకు టెంకపరచవలను? ఇదిగో గైకొనుము నా సేవా ఫలము, ఖడ్గము గొలుసు.
ధన్యుడనైతిని స్వామి, ధన్యుడనైతిని.
మనోవాంఛ ఫల సిద్ధిరస్తు బాలక, నే వెళ్ళి వచ్చేదను.
జై వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి. దశ విధానాదుల పదరమై తట్టి ప్రారంభమాయనే ఉయ్యాలో.
సాంగప్ప ఏనా?
పరబ్రహ్మ మనుజ్యోతి తొట్టిలో పుల తాను ఊగుతూ ఉన్నాడే ఉయ్యాలో. ఆహా, ఊగుతూ ఉన్నాడే ఉయ్యాలో. జో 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 జో. పంచారంగులు కలిపి సప్త జ్యోతుల తొట్టి నిర్మాణం బాయానే ఉయ్యాలో. విశ్వసృష్టిలోన ఉత్కృష్టమైనది కారణం వై ఊగే ఉయ్యాలో. ఆహా, కారణం వై ఊగే ఉయ్యాలో. జో జో జో. మాయా పృథ్వీలోన విశ్వం మణియడి సృష్టి శక్తి మిక్కేసిరే ఉయ్యాలో. హిరణ్య మనోమలక మహత్తై వెలిసేనే అహంకారం బుడమాయే ఉయ్యాలో. ఆహా అహంకారం బుడమాయే ఉయ్యాలో. సత్యం బని కొమ్మకు జ్ఞానం బని ఎడి పూలు కాయాలది దేవతలై ఉయ్యాలో. సంకల్ప మాత్రాన సృష్టి కారణమాయే బయలు చెట్టాయానే ఉయ్యాలో. ఆహా బయలు చెట్టాయానే ఉయ్యాలో. జో జీవంబని ఏ నాలుగు గొలుసులాగా వించి తొట్టి నిలగాటిరే ఉయ్యాలో. పరబ్రహ్మ మనుజ్యోతి తొట్టిలో పులతాను ఊగుతూ ఉన్నాడే ఉయ్యాలో. ఆహా ఊగుతూ ఉన్నాడే ఉయ్యాలో. జో జో జో. షడాధారములోన అదే దేవతలు కూడి అహోరాత్రంబుల ఉయ్యాలో. పరబ్రహ్మ మనుజ్యోతి తొట్టిలో పులతాను ఊగుతూ ఉన్నాడే ఉయ్యాలో. ఆహా ఊగుతూ ఉన్నాడే ఉయ్యాలో. జో జో జో. ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల సార్లు సోహంబని ఊగేనే ఉయ్యాలో. ఆ జప మంత్ర జప ఆనందము వారు తొట్టి పట్టు పీరే ఉయ్యాలో, ఆహా తొట్టి పట్టు పీరే ఉయ్యాలో, జో జో. మహిళ నన్నూరు మహబూబు మను సెందు ఆనందమాయానే ఉయ్యాలో. న్యామతల్లా గురిని దయ కరుణా చేతాను జోల పాటలు పాడి ఉయ్యాలో, ఆహా జోల పాటలు పాడి ఉయ్యాలో, జో జో. దశ విధానాదుల ఓంకారమై తొట్టి ప్రారంభమాయానే ఉయ్యాలో. వరబ్రహ్మ మనుజ్యోతి తొట్టిలో పులతాను ఊగుతూ ఉన్నాడే ఉయ్యాలో, ఆహా ఊగుతూ ఉన్నాడే ఉయ్యాలో. జయ క్లాడకోట బ్రహ్మాండ నాయక వీర బ్రహ్మ అవతార.